Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టూ ఛానల్స్ ని మీద కూడా మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది. దీనికన్నా ముందు మేము ఇన్స్టాగ్రామ్ లో ఈ సారీస్ కి సంబంధించి ఆల్రెడీ వీడియో అయితే పెట్టేశామండి. చక్కగా అక్కడ చూసేసి కూడా మీరు ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఏంటి ఇక్కడంతా కూడా ప్లెయిన్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? కాకపోతే స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ వైజ్ మీకు చూపించడానికి నేను స్టెప్స్ పెట్టి చూపిస్తున్నాను. దీన్ని ఫ్రీ ఫ్లో వదిలేసి కూడా నేను మీకు చూపిస్తాను, వీడియో ఎండింగ్ లో చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే మాత్రం ఇక్కడ టూ నెంబర్స్ ఇచ్చేసాం కదా, టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే మాత్రమే ఉంది, ఫోన్ పే వర్క్ చేయట్లేదండి. ఫోన్ పే తర్వాత ఇంకోటి ఏంటి, క్రెడ్ యాప్ కానీ అమెజాన్ పే కానీ పేటిఎం కానీ ఈ మూడు కూడా మాకు లేవు.
అమెజాన్.
ఉన్నదే Google Pay and PhonePe. అయితే దాంట్లో ఒకటి ఆల్రెడీ మనకి ఫోన్ పే వాడు లేపేశాడు అనమాట. ప్రజెంట్ మన బతుకు మొత్తం కూడా గూగుల్ పే మా గూగుల్ పే మా మీద మాత్రమే ఆధారపడి ఉంది. కాబట్టి దయచేసి కొంచెం కోఆపరేట్ చేయండి, గూగుల్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఈజీయే, కొంచెం యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. పాపం చాలా మంది సిస్టర్స్కి గూగుల్ పే లేదు అండి, ఫోన్ పేలోనే పాపం చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరినైనా అడిగి చేయించుకుని వీళ్ళు మళ్ళీ ఆ ఫోన్ పేకి వాళ్ళకి చేసేస్తున్నారు అనమాట. సో కొంచెం అలా కోఆపరేట్ చేయండి. కొంచెం మనకి ఒక లిమిట్ అయిపోయింది అంటే అది అయిపోగానే మళ్ళీ మనకి వాడు యాక్సెస్ ఇస్తాడు, యాక్సెప్ట్ అయిపోతుంది అది కూడా. అప్పుడు మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయొచ్చు. ఈ రోజు మనం శ్రావణ మాసం స్పెషల్ శారీ చూడబోతున్నామండి. రేటు మాత్రం చాలా రీజనబుల్ రేట్, కానీ కట్టుకుంటే మాత్రం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. అండ్ ఇంకొకటి వన్ మోర్ థింగ్, దీంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చేసాయి. ఇది మనకి చందేరిలో సిల్క్ మిక్స్ వస్తుంది, అంటే లుక్ వైజ్ మనకి పట్టు టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది. ఇమిటేషన్ క్లాత్ కూడా వచ్చింది, టోటల్ గా ఎక్కువ సిల్కీగా ఉంటది అనమాట. అదైతే గుర్తుపెట్టుకుని మీరు చూసుకుని మీకు ఎక్కడ ట్రస్ట్ ఉంటే, మన దగ్గరే ప్యూర్ ఉంటే మన దగ్గర అది ఉంటే అని కాదు, మీకు ఎక్కడ ట్రస్ట్ ఉంటే అక్కడ మీరు శారీస్ తీసుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్క మెటీరియల్లో కూడా ఇమిటేషన్ అనేది వచ్చేసింది. కాకపోతే ఏంటి అంటే ఎక్కువ ఎక్కువ వేరియేషన్ కాదు, అమౌంట్లో అనేది కొంచెం ఒక hundred rupees one fifty rupees వేరియేషన్లో వస్తున్నాయి, అదైతే చూసుకోండి. ఫస్ట్ నేను ఎట్లాగో ఇట్లా పెట్టుకుని ఉన్నాను కాబట్టి, అంటే స్టెప్స్ పెట్టుకుని ఉన్నాను కాబట్టి ఇలా చీర ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత టోటల్గా ఈ ఫుల్ డిజైన్ ఎలా వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో నేను మొత్తం బ్యాక్ వెళ్తున్నాను చూడండి. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. మధ్యలో అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ మీద చెక్స్ ఇచ్చారు, అది కూడా నేను క్లాత్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి ఇక్కడ కొంచెం ఎలోయిష్ కలర్, సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బోర్డర్ అన్నమాట. దీని మీద వచ్చింది మనకి పెన్ కలంకారీ ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. మొత్తం కింద చూపించమా, ఇట్లా పెన్ కలంకారీ. కొంచెం ముందుకు వస్తాను, మీకు డిజైన్ కూడా హైలైట్ అవుతుంది. పెన్ కలంకారీ క్రీపర్, దీంట్లో ఇమిటేషన్స్ లో ఇలాంటి డిజైన్ లో కొంచెం కాటన్ మిక్స్, టోటల్ గా ఎక్కువ సిల్క్ మిక్స్ లో కూడా వచ్చాయి.
శారీ టోటల్ గా కట్టుకుంటే చూడండి, చక్కగా మీరు కట్టుకునేటప్పుడు ఇలా సెట్ చేసుకుని కట్టుకుంటే కనుక చాలా మంచిగా బోర్డర్ కూడా హైలైట్ అవుతూ ఉంటుంది. అంటే కందోళి పెట్టుకుంటాం కదా నడుముకి, ఆ టైప్ లో అంత ట్రెడిషనల్ గా ఉంటది అనమాట ఈ శారీ లుక్ వైజ్ మాత్రం. ఓకే, ఇప్పుడు నేను పళ్ళు కూడా ఒకసారి చూపించేస్తాను. పళ్ళు వచ్చేసరికి ఈ కలర్ లో ఇలా ఇచ్చారు. చాలా రీజనబుల్ అండి. దీనికి శారీ మొత్తానికి కూడా ఒక లేస్ ప్యాచ్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. లేస్ అంటే ట్రాన్స్పరెంట్ టైప్ ఆఫ్ లేస్ కాదు, పిటాయి వర్క్ అండ్ చమ్కీ వర్క్ తో వస్తుంది కదా, ఆ లేస్ ఇచ్చారు. అది కూడా నేను మీకు క్లియర్ గా దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా డీటెయిల్స్ అన్ని వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుందండి. మళ్ళీ మీకు ఎలాంటి డౌట్స్ ఉండవు నా ఎక్స్ప్లెనేషన్ లో అని అనుకుంటున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు శారీ క్లాత్ చూపిస్తాను. బాటిల్ గ్రీన్ కలర్ మీద చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్. ఇది పిటాయి వర్క్ తో వచ్చినటువంటి లేస్ బోర్డర్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పెన్ కలంకారీ ప్రింటెడ్ లో విత్ లేస్ బోర్డర్ తో సహా మనకి జరీ బోర్డర్ తో సహా బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. నేనైతే ఇలా డిజైన్ చేయించుకున్నానండి, కనిపిస్తుంది కదా, ఈ టైప్ లో నేను డిజైన్ చేయించుకున్నాను. బ్యాక్ నెక్ పార్ట్ మొత్తం కూడా చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది, చక్కగా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లౌజ్ కూడా చూపించిన తర్వాత సింగిల్ లేయర్ మీద మీకు శారీ చూపిస్తాను. ఎందుకంటే మనం అమౌంట్ పెడుతున్నప్పుడు శారీ పూర్తిగా మీరు డీటెయిల్స్ తెలుసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను ఇంత క్లియర్ గా కొంచెం ఒక one or two minutes extra వచ్చినప్పటికీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్, నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, same as it is. Okay, ఇది టోటల్ గా మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఫ్లో అంటే స్టెప్స్ తీసేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకుముందు నేను స్టెప్స్ పెట్టుకుని చూపించాను కదండి మీకు సారీ మొత్తం. ఇప్పుడు నేను ఫ్రీ ఫ్లో వదిలేసి సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను. మనకి డిజైన్ అనేది పెన్ కలంకారీ డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఇవి మనకి ఇలాంటి టైప్ ఆఫ్ ప్రింట్ లో కాటన్స్ లో కూడా ఇచ్చారనమాట. మీరు అది కూడా చూసుకుని తీసుకోండి. మెటీరియల్ అయితే పక్కాగా చేంజ్ అయిపోతుంది. సో మీరు అలా కాకుండా కొంచెం మీకు ట్రస్ట్ ఉన్న చోట తీసుకోండి. ఓకే, శారీ మొత్తం మీరు ఇలా చూడొచ్చు. నేను టోటల్ గా బ్యాక్ కి వెళ్ళి చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్ గా ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. ఏదైనా మన ప్రెజెంటేషన్ లో మాత్రమే ఉంటుందండి. మనం పట్టు చీరనైనా సరే నీట్ గా కట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే వంద రూపాయల చీర నీట్ గా కట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. కట్టుకునే విధానంలోనే ఉంటుంది ఎలాంటి శారీ అయినా కూడా. ఈ శారీలో పళ్ళు కూడా నేను ఒక్కసారి ఇప్పుడు క్లియర్ గా చూపిస్తాను. ఇందాక నేను స్టెప్స్ పెట్టుకున్నాను కాబట్టి మీకు క్లియర్ గా చూపించలేకపోయాను. టోటల్ గా మనకి శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు శారీ నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఆల్మోస్ట్ మన దగ్గర ఒక వన్ ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే ప్రెసెంట్ అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇన్ కేస్ ఫాస్ట్ గా కనుక అయిపోతే ఈ శారీస్ నేను వెంటనే రీస్టాక్ అయితే చేపించేస్తాను. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో ఈ వీడియో అనేది మేము అప్లోడ్ చేసేసాము. అక్కడి నుంచి మీరు ఫస్ట్ అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను ఈవినింగ్ వరకు ఇక్కడ మన స్టేటస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. Love you all, thank you.